బంగారం ఆ బాయిలో వేస్తే మరి ఆ కాలం పోయి కరువు వస్తే పూర్తిగా తీసుకుంటే ఏడు బొక్కెల బంగారం ఎంత అన్నావు, కొడుకులు ఎంతనో బిడ్డకంత అన్నావు. నువ్వు ఆ మాట నీకు కాదంటానా? ఇక బంగారం లే బావే ఓ బామా, బాయిలా ఏ సత్తా ఏ సత్తా అటు రేపు బంగారం.
ఈ ముచ్చట చూడున్నావా? నేను పచ్చి బేలంత అంత లావడతానా? పచ్చి పేగులేనా? తినమంటే చదివి తింటున్నావా? కంచంలో పెడితే కళ్ళు అప్పలు ఎత్తివి.
అయ్యో నీ ఒక్కనే అప్పలిస్తాను, చిర్ర పెరిగాడు ఎవరు అప్పలిస్తలేరా? అరే కంచాలన్నీ వేసినాక ఏం కూర ఏ బువ్వ అని ఎవరైనా మొగోళ్ళు సుడిసే తింటారు కానీ కళ్ళు మూసుకొని తింటారే?
తాగు అంటే ఇంత పొడుగు తాగుతాడావా?
అయ్యో నీ ఒక్కనే తాగుతాను కావచ్చు ఇక.
ఇంత లొట్టు ఇంత లొచ్చాడు తాగుతాడు.
అయ్యో తాగినాడు
ఇంత పొడుగు సీసం మొన్న ఒక్కనే తాగుతుంది కదా,
అది కడపాకాయే అంతే అంట.
ఒక్కనే తాగుతుంది కదా.
అదే
కొద్దిగా దాకా నాలుక మరతలేదవా? మళ్ళా కథ కస్తాక నాలుక మరతలేదు.
ఆమె కింద పోయలేని బాధ, ఆమె కింద పోయపోయినా తెచ్చుకున్నాడు
ఇంత నాకెందుకు
అట్లా ఇంట్లో ఇల్లు అన్నప్పుడు ఇద్దరు రాతి ఎల్లుండి ఉండదావా?
ఒక గిలాసు పోతే అయిపోయా. గట్ట
వాళ్ళు చెప్పు, అందరు రకం చెప్పులేవా? ఇంట్లో అందరు తాగితే ఏ అందరూ పోరగాళ్ళ కానీ తాగమను.
నువ్వెంత తాగుతుంది ఇంకా తాగుతావు
ఇద్దరు మొగలు ఆయన అనుకో ఏళ్ళు నుండి దబ్బని మూడు అయినా లంజం గురించి తాగేస్తాను తాగేస్తున్నావు అన్నాడు, అటే అటే పోతాడు ఊరికే ఇటు వస్తాడా? ఇక బంగారం లేపో
నేను పచ్చి నేను పచ్చి బేలంత కంత లావడతానా? పచ్చి పేగులు ఉంటాయా నాయి?
అంతే అంటావా? నువ్వు రాటవా? మన కోడలు ఇస్తా.
కోడలు వెళ్తారా? కోడలు వెళ్తే ఉంటుందా ఇజ్జతి మానం? కోడలు వెళ్తే ఇజ్జతి మానం ఉంటుందా? ఏలేడంత పొల్లప్పుడే గిన్ని వేసాల పడతాను. రేపు నీ బిడ్డ పెద్దగా అయినాక ఎన్ని ఉంటాయి వేసాలని మన ఇజ్జతి మానం తీయదా? మెల్లగా తిప్పల పడతా కానీ
అట్లా నువ్వు ఆనవాటు మొత్తాన్ని లేపుకుంటా.
ఆనబట్టనా? పడు
ఆనవాటు బంగారం లేపావే ఓబామా, బాయిలా ఏ సత్తా ఏ సత్తా.
పట్టు.
పాత బైక్ ఎక్కేం కాపుతాను చూడు, గట్లా ఊకుంటాంది. ఇక గట్లా ఊకున్నాక బంగారం లేస్తాదే,
అయ్యో గిట్ల ఆనబట్టమన్నా గిట్ల పడతా గట్ల.
గట్లా ఊకున్నాక ఆనవాటు వస్తుందా చెప్పు? పెద్ద మాట మాట ఊ ఆనవాటి బాగానే అయితే అది మా కోడలు ఇస్తా. మరి
కోడలు నిలబడు.
మరి ఏడు పక్కల బంగారం నాకు ఒక్కళ్ళు ఎత్తదా? ఏదో అట్లా ఆనవాటు
అయ్యో నేను ఒక్కని తాగుతాను అనపోతుంది అప్పుడు. పట్టు
అది రేపటితో నీకు ఇంత వస్తా ఏళ్ళు ఉన్నది కానీ
పోయి నెల్లున్నది ఇక.
పట్టు.
ఇక బంగారం లే బావే ఓ బామా, బాయిలా ఏ సత్తా ఏ సత్తా.
పోయరా పోయరా.
ఓ లంజ కొడుకా, ఏడ పడతానవరా?
ఓ అగో అంతేనా?
నా ఉన్న లాగద్దావా?
అయినా గానే కాస్తాను పడతానా?
అరే లావడికి బంగారం అట్లా వాడలేదు, ఇంకా చేయి పట్టి లావటాలే. గక్కడ లావడుతున్న చూసిపోయాలి.
అయ్యో
అయినా నీ పిల్లం కాళ్ళు
ఉన్నలాగవా?
పడా.
మొక్కించుకుంటుందా?
ఏ కళ్ళు మొక్కుతారా?
నీ పిల్లం కాళ్ళు మొక్కించుకుంటుందా?
పడు.
బంగారాలే బాబే
ఓ బాబా
బలలు
ఓ ముండ కొడుకు, అయ్యో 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 బిడ్డ అక్కడ ఓ ముండ కొడుకు.
అమ్మ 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 ఏడు బొక్కాల బాగా కట్టి అబ్బా ఆడలు ఆపచ్చిన చూడు. వెనకట బిడ్డ వచ్చిన వాళ్ళే కొడుకులకు కూడా తెలియకుండా పేసాళ్ళు బొబ్బర్లు కందులు మూట కట్టేది. పో బిడ్డ పో, నీ అన్నగారు చూస్తారు వదనాలు చూస్తారు పో అని సాగనంపేది. ఈ కాలాన పేసాలు బొబ్బర్లు కందులు వేనాయి. ముసలాళ్ళకు నెలకు రెండు వేలు పింఛన్ వస్తుంది కదా. ఆ నెల ఈ నెల కాటాయ కూటాయ ఆరు నెలలు అంటే ఆరు నెలలు పన్నెండు వేలు వస్తాయి.
పన్నెండు వేలు, రెండు వేలు ఖర్చు పెడతారు, పదివేలు దాస్తారు.
పదివేలు దాచినాక కొడుకులకు కూడా తెలియకుండా ఇంటి పక్క పంటలకు ఇప్పుడు ఫోన్ ప్లే ఉన్నాయి.
ప్లే కాదు ఫోన్పే.
ఫోన్ పేనో నా గూగుల్ పేనో ఏదో ఒకటి కానీ.
ఏ ఇగో ఏడేళ్ళ నా ఫోన్ కొనుక్కొని ఇదివరకు ఫోన్ నెంబర్ తెలియదు ఈయనకు, ఇదివరకు ఆయన ఫోన్ నెంబర్ ఆయన తెలియదు.
అరే చదివేస్తానో తెలుస్తుంది, చదవని తెలుస్తుంది. ఎందుకంటే మా మీద చదివిలే మరి.
ఇగో వెనకట ముచ్చట వేరు, బొబ్బరి కందల కాడ ముచ్చట వేరు. ఇప్పుడు ఫోన్ పే వచ్చింది, గిస్తుంటే ఉంటుందా నా సొంత దగ్గర బిడ్డ అక్కకు పదివేలు కొట్టవా, నువ్వు పైసలు ఇస్తా బిడ్డ ఇప్పుడే ఇస్తా, మరి ఇంక యాభై రూపాయలు అయితే పోతావా, అయితే యాభై తీసుకుంటావా బిడ్డ, నా దగ్గర ఇరవై తీసుకోరాదు, ఇలా ముసలి ముచ్చట అన్నట్టు.
ఇచ్చిన పైసలు
కానీ
గట్లా ఆ పచ్చన చూడు ఏడు బొక్కెళ్ళ బంగారం మూట కట్టింది.
ఇగో
కాళ్ళు గజ గజ అనుకుతానాయి.
అయ్యో
ఇక మెల్లమెల్ల పోయే బాయిలు వేసేస్తా.
ఇగో ఆగు ఆగు ఆగు, నువ్వు పోతాండే అవకాశం కలుస్తారు, అవకాశం లేదు ఓ ఇక్కడ పడలేట పోతున్నా రాగరా ఏ పోదు రావా అని పిలుస్తారు. పిలిస్తే కొంటపోయి మెల్లగా ఇది ఆడబెడతావు, నువ్వు వీళ్ళతో ముచ్చట పడతావు. వెనక వెనక మొత్తం మొత్తాన మాయ, మొత్తం మొత్తాన మాయ.
బావా నీ పచ్చి పేపర్ పటపడి నువ్వు ఎగురకు బాగా.
నేను ఏమన్నాతో మాట్లాడా ముచ్చట్లేదు. బంగారం ఎత్తుకుంటా బావి కాడ పోతే బాయిలు ఎత్తా వెనక మరి వస్తా.
ఇగో గసని పడేలా కలుస్తారు, ఓ పడలే ఎత్తుకపోతా అంటారు. అంటే ఏం చెప్తావు?
బంగారం
మూతి మీద చంపుతా. బంగారం అంటే ఊరుకుంటారావా? ఈయన కొంట పోయి బాయిలేగానే వాళ్ళు ఉరుకుతారు, డిబేలు మంది ఉరుకుతారు, మొత్తం మొత్తాన్ని మాయమవుతుంది. ఇగో ఇచ్చిన మాట కొంటాను అక్కడ మండి కడతాను చెప్పు.
బాయ్ కన్నా సరే అట్లా చెప్తుంది. బాలాజీ సీడు మా మండగడతానని చెప్పు.
ఆగు. నువ్వు పోతా అంటే ఇంకా తాళ్ళు ఉన్నాయి, ఓ పడలాగి రా ఒక దమ్ము కళ్ళు అయిపోతాను గమలో వెళ్తారు. నువ్వు చెట్టు ముందట ఇటు వెళ్తావు, ఇటు చూసుకుంటా నువ్వు దంచుతూనే ఉంటావు ఇటు కాళ్ళు. అటు వెనుక నీ వెనుకున్న ముళ్ళు ఉంటుందా? మతం మత్తానం మాయ, మతం మత్తానం మాయ.
బావా నీ కుట్టు పైన మెల్లగా
ఓంగా కళ్ళు ఓంగా కళ్ళు దాకా బంగారం బయలేసినాక నచ్చినాక కళ్ళు అయినా బ్రాండ్ అయినా గుడమైనా సంసమైనా అన్ని
ఆగురా పాడుకావు.
అద్దు తెల్లారితే బుధారం పోలా.
రాగానే తెల్లదు ఇక నేను పోతాను.
పోతావా?
ఇక నీ ముచ్చట మునిపోను కానీ ముళ్ళ తీసిన ఎత్తన పెడితే ముచ్చట మూతాపుతుంది.
ఆగా.
నాకు ఇక్కడ బాధ నచ్చలేదా నీ ఆగో శని శనిస్తున్నట్టున్నది.
ఇగో అట్లా కాదు, అట్లా కాదు. ఆడి పోయినాక అడవిలో వాళ్ళు గొర్రెలు గొర్రెలు మెప్తారు. ఆ గొర్రెల మెస్తాలు ఇట్లా నువ్వు కొంటే డిబీలు అని బాయిలేస్తావు. ఇంకా పట్టలు ఏమో ఎత్తుకొచ్చి బాయిలేసిపోయిన వాళ్ళు డిబీలు అని బాయిలు చూస్తారు, బంగారం పట్టుకొని పోతారు. మొత్తం మొత్తాన మాయ, మొత్తం మొత్తాన మాయ.
బావా పైన అప్పుడే చెప్పిన.
నాకెరికే నేను ఏమో చూడకుండా నేను పసిలోని కాదు, నేను ఎడ్డోని కాదు, గుడ్డోని కాదు, బంగారు ఎత్తా నేను పోతాను.
నీ అక్క మూస పడతా నీ. అరే ఈడ నాకు భజన వస్తేనే నేను ఎడతా అంటే మరి ముచ్చట మరి ముళ్ళనెత్తిన చెప్పద్దా?
అప్పుడు మర్చిపోతామని.
ముళ్ళనెత్తిన పెడితే ముచ్చట ముచ్చ
అప్పుడు ముళ్ళు నెత్తిలేకపోతే ఇటు వాడు నడవాడా? ఇటు అడుగు ముచ్చట చెప్తాను, ఇటు సార్ పోతాడు, అటు సార్ పోతాడు. ఇది ఇది నెత్తిలో పెట్టి ఎక్కడైనా పోతాడు. ఇక ఎద్దుగా పగ్గం బట్టి కొంచెం గట్టిగా పట్టుకున్నట్టు. ఇగో ఆడ మన కొడుకులున్నారు. నువ్వు కొంటే పోయి బాగా చేస్తాడు పురాణం చూసిననుకో, మా బాబా వచ్చి గిల్లు ఏమో వేసుకుపోతాను వాళ్ళు డిబ్బీ చూస్తారు, బంగారం పట్టుకుని ఇంటికి వస్తారు, మన మానం పోతుంది. కొడుకులు చూడము.
గంట సొట్టని నాకు బాగా అనుకో. నీ నా బాధ నాకున్నది, నీ బాధ నీకున్నది. ఏ తోడు ఎత్తుకెడుతున్నట్టు
ఏడు ఏడు బొక్కైన బంగారమా గుత్తందా? తులమా ఆరు తులమా? ఏడు బొక్కైన బంగారం ఇంకా బాయిలు వేసినాక ఎట్లుంటుందో నా బాధ నాకు, నా కట్టం నాకు, నా
ఏందంటే నాకు బరువు అవుతుంది అంతే అంతే అంటాను నాకు
అద్దయ్యా.
నాకెరికే నేను పోతానని
ఆగు
నీ బాధంతా చూడకుండా మరి నీ ఆ ఇంకా రెడ్డి సత్య మర్యాదని మళ్ళా
కోపానికి వస్తాను ఇక.
మరి లేకపోతే ఏందే? ఒకటోసారి రెండోసారి తల కొట్టే మూడో మనం అన్నారు. ఆ వెంకారెడ్డి బంగారం ఎత్తుకున్నాడు. అరే బలిరా రమయ్య బలిరా
బలిరా రమయ్య బలిరా
రాజు బయలు వెళ్ళేనా బలిరా రమయ్య బలిరా. నువ్వు బాగా కదా ఇంకా చూడవున్నా ఎటొస్తావు
మర్చిపోయినా నేను మర్చిపోయినా. ఓ బల నువ్వు పోతావానే? రైట్ రా, పోదురా.
అదే నువ్వు వచ్చినానికి అనుమానం, అదే దానికి అనుమానం పడుతుంది.
ఇక రైట్ రైట్ రా, పోతావా? నా మోహన్ నా మోహన్ నువ్వే సంసారం చేయాలి.
నువ్వు జారా బలిరా రమయ్య బలిరా
నీ అంత బాగా ఆడది సపడదు బలిరా రమయ్య బలిరా రాజు బయలు వెళ్ళేరా బలిరా రమయ్య బలిరా
వాడాలు ఎల్లేనా వరి మేడ దాటేనా బలిరా
బలిరా రమయ్య బలిరా.
బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, బలిరాలు వెళ్ళేనా బలిరా రమయ్య బలిరా,
ఓయి ఓయమ్మా
బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, బలిరా అయోధ్య రామ, బలిరా రమయ్య బలిరా.
రెడ్డి ఏడు పక్కల బంగారం ఎత్తుకున్నాడు. తన తన రాగట్ల వేడికి వచ్చాడు. తూర్పు రేవల ఏడుగురు కొడుకులు దాని తెరవాడుతూ ఉన్నారమ్మా. బాయి వేడికి వచ్చాడు. నాలుగు దిక్కుల ఆరదుస్తా ఉన్నాడా. రామ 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 అయ్యో జయ రామ.
రామ రామ రామ
వెంకరెడ్డి ఎవరు చూడమనుకున్నా భార్య ఈ బంగారం బాయిలు వేయమన్నా అని అటు ఇటు నాలుగు దిక్కులు చూసిండు, ఎటు ఎవరు లేరు. పురుగు రేవుల ఏడుగురు దంతలు కొట్టమంటే కొడుకు చూడమనుకునమ్మా బంగారం తీసి బాయిలా వేసిండే అమ్మా. ఈ బంగారం నా బిడ్డ తప్ప ఎవరు దొరకద్దని మరి ఎప్పుడు దీవించినాడు వెంకరెడ్డినమ్మా. కొడుకోలా వేటికైనా తనవత్తా ఉన్నాడా, కొడుకోలా వేటికైనా కొడుకుల వేటికి అత్తనే ఏడు కొడుకులు గొడ్డాన్ని చేతబడి దంతలు కొడతా ఉన్నారమ్మా.
అమ్మ తండ్రి వచ్చే రాగడా అమ్మ కొడుకులల్లా చూసినారా? మన బాబు గిరి ఒకన అత్తనేరా బాయి మొకనా?
ఏమోరా ఎందుకు వస్తాండో?
మనం ఎన్నడా బాయి కాడి మనం వచ్చేది, మన బాబు ఒక్కనాడు రాపోయేది.
అవు రాబోయేది.
ఏమన్నా పని ఉంటే మనతో చెప్పాలి.
అవు
మరి ఎండ్ల మన బాప తన అంతనా తన ఏడుగురు పిల్లగాళ్ళు తండ్రి పేటి గురికి వచ్చానా? ఏయ్ మెల్లగా బోర్పిషన్ పోతుంది బాపు.
బాబు కాదురా, వాళ్ళు ఫుల్ బాటిల్ ఇచ్చిండ్రా, రవీంద్ర రెడ్డి ఫుల్ బాటిల్ ఇచ్చిండు, బాబు కాదురా.
కానీ నాయనా నువ్వు కచ్చిరికాడికి పోతే కచ్చిరి కెరక, ఇంటికి ఎరక, నీకెరక, బెడ్కి ఎరక, మెత్తకెరక, గిలాస కెరక, మందు బయటకి ఎరక. ఈ కొట్టేటిలో పెట్టేటి గాలి అతనికి ఈ బాయి కాడికి ఎందుకు వచ్చినా నాయనా?
కానీ కొడుకులారా మీరు వ్యవసాయ పనులు ఎట్లా దంతలు కొడతారు, మరి ఎట్లా కొడతారా చూడడానికి వచ్చినా కొడుకులారా.
ఓ అంతే
గటు ఇటు మంచిగా దుక్కి కుంకుమ పోతామైంది.
మంచిగా
ఇటును అటు అటు మొత్తం పిల్ల పెట్టింది, ఆ పిల్లల ఇత్తనం పెడితే మొత్తం తాదిరా.
మొలవది అటే పిలుచుకపోతుంది.
మరి ఎట్లా
ఇక రెండింటి వరకు తలకెళ్ళ మనం తీసేద్దాం.
తిన్నాం కాచా. కానీ కొడుకులారా ఇంకో ఇంటికి పెద్దోడు నువ్వు, మరి సంవత్సరం ఏ ఇత్తనం పెడదాం అనుకుంటానవరా?
నేనే పెద్దోని, నువ్వేం పెడదాం అనుకుంటున్నా ఆయన?
నేను పత్తి పెడదాం అనుకుంటానా, ఓ
నీ బాపు పల్లె పత్తి పెట్టుకోవాలి, తీటున్నోడు తోట పెట్టుకోవాలి, మద ఉన్నోడు మొక్కజొన్న వేసుకోవాలి, కావరం ఉన్నోడు కందగడ్డ పెట్టుకోవాలి, దుఃఖం లేనోడు బర్రెం కొనుక్కోవాలి.
మిరపతోట పెడదాం అనుకుంటానా, మక్కవని వేసుకుందాం అనుకుంటానా, కందగడ్డ పెడదాం అనుకుంటానా. మరి మరి మాధవం ఈ కావరం లేని పని ఏంటిది ఉన్నదిరా ఇక కష్టం.
బాపు ఈ పత్తి పెడితే ఊరికే పని చేయాలి, తోట పెడితే ఊరికి పోరాదు, పల్లె పోరాదు, ఎప్పుడు పురుగు అప్పుడు మండు కొట్టాలి.
అంతే.
నాయన నేను కొత్త ఇత్తనం పట్టుకొచ్చిన షీడు ఏందా అనుకుంటున్నా షీడు, దానికి పువ్వు దులుపు లేదు, నీళ్లు పెట్టు లేదు, ఊరియా అల్లుడు లేదు, డిఏపి అల్లుడు లేదు, నీళ్లు కట్టేది లేదు,
ఓ ఏ బాబు రాది? అయ్యో మనం ఇంటికాడ ఉంటే పంట అదే పండుతుందా?
మొత్తం ఈజీగా.
నీళ్ళు కట్టు లేదట, మందు కొట్టు లేదట, యూరియా చల్లు లేదట.
పువ్వు దులుపు లేదు,
గాకో తిత్తిన ఏంటిది రో?
కొత్తది అబ్బో నేను చెప్తే ఈ ఊరోళ్ళు పెట్టుకుంటే వీళ్ళు పైకి రారా?
ఏంటి చెప్పరారా? అరే మనం ఒక్కల బత్తే పేరారా, అందరు బత్తేనే పేరురా.
అంతేనా బాబు?
ఏమిస్తున్నా చెప్పు. ఓ ఆ ఆ ఆ
మంచిగా ప్లవ్ వేద్దాం. ఎంత పెళ్ళ పెళ్ళి అయింది కదా, ఇదంతా డిస్క్ వేపిద్దాం. డిస్క్ వేపించి రోడ్డు వేసి మెత్త కుంకుమలో దున్నిచ్చి మొత్తం సాలు కొడదాం.
ఆ ఆ
సాలు కొట్టి మొత్తం మంచి పచ్చి పచ్చి పట్టి పట్టుకొచ్చి సాలు అని మొత్తం సర్కారు మనం ఆడదామే.
ఆ లంజ కొడుకా, గా సర్కార్ తుమా అల్ల పోతెల్లా తాదిరా.
ఒకటి లైన్ నీకేమెరకనే బాపు, దానికైతే ఏం పని ఉండదు.
ఆ ఆ
ఇగో కట్టెలు కొట్టుకోంటారో పొయ్యిలకైతాయి.
ఆ
ఇక మంచిగా తుమ్మకంటగా బర్రకు మేకలకు గొర్రెలకు అవుతుంది.
ఆ ఆ
ఇక దొడ్డికి పోతే పొంటే సెల్లు సెల్లు పట్టుకొని వెనకాల చెట్టు కింద కూర్చున్నాం అనుకో, వెనకట పైసలు వేసుకుని అన్లిమిటెడేనే.
ఎండాకాలం
ఇప్పుడు సెల్లు స్విచ్ ఆఫ్ అయినాకనే ఇంటికి వచ్చుడు.
అంతే
ఇక
అంతే అంట. తెలుకాలని ఒక్కరుండాలి కూర్చోపోనయ్యా.
మంచిగా అవుతున్నావు మళ్ళీ పెట్టుకోనియక మరి.
ఏ సూపర్ ఉంది. ఏ ఎవరు పెట్టుకోరు కానీ.
బాబు గట్ల కాదే, ఇంకో కొత్త ఇత్తనం పెడదాం.
కొడుకా ఏ ఇతర పెడదాం చెప్పు. కొత్త అంటే ఇంకేంటిరా నాకేరుకా
కొత్త అంటే నీకు తెలియదానే, పిచ్చి చెట్లు నాటుదాం.
ఇది బాగా పడుతుందా?
మొత్తం పిచ్చి తోట.
పిచ్చి తోట పెడదాం.
గా పిచ్చి తోట మనకెందుకు రా?
ఎప్పటికీ పచ్చగా ఉంటుంది అయితే.
ఎప్పటి పచ్చని ఉంటుంది, నీళ్ళు కట్టడం లేదు, అవసరం లేదు దానికి. ఓ బాపు, ఇప్పుడు ఆ పూల గిరాకు మస్తున్నా కాదే.
ఏ గురకుపు దొరుకుతుంది, తంగడుపు దొరుకుతుంది.
దొరుకులే బతుకమ్మ కవే పువ్వులు ఇప్పుడు పిచ్చి పువ్వులే.
ఏ పిచ్చి పూలేనా? ఇక పరకాల కాడ, ఉప్పల కాడ, హుజురా కాడ, జమ్మికుంట కాడ, వరంగల్, హనుమకొండ అడ్డేద్దామా?
అడ్డేతుడే
పూలు అమ్ముకొని
బాబు
పువ్వులు తెంపుకొని బతుకమ్మ
చౌరస్తా కాడ కూర్చున్నాం, ఇక కట్టెలు కట్టుకున్నాం, గుండక పువ్వు కింద కింద పూకు పాది పూకు పాది పూకు పాది పూకు పాది.
పువ్వుకు పది.
అంటే పిచ్చి పువ్వు ఒక్క పువ్వుకు పది. నా గర్భాన ఎడ్డి కొడుకులు పుట్టిన నాయనా. అది ఎక్కరెడ్డి చూడమ్మా, రాగట్ల కొడుకులారా అట్లా బతకాలి ఇట్లా బతకాలని బుద్ధి మాట చెప్పుకుంటా రాగట్ల ఉన్నాడమ్మా.
మరి ఇంటికాడ ఉన్న ఆ తల్లి సత్యవతి ఆనాటికి ఇరవై ఐదు రోజులు మరి కోళ్ళు వచ్చి అత్తమ్మా నువ్వు ఎట్లున్నావు, నీ పానం ఎట్లున్నది, నీ బిడ్డ ఎట్లున్నదని ఒక్కనాడు మందలిస్తలేదు. అరే నేను అంత పాపం చేసినా, నాకు నలుగురు బిడ్డలు ఉన్నారా, ఒక్కగాను ఒక్క బిడ్డ నా కోడలు మందలియ్యపాయింది. ఆయన ఆడదానికి వంటిల్లు వైకుంఠం వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు కనిపెడతాను నా కోడలు. రేపు నా కోడలు అంటది, అత్తమ్మ నేను కొడుకులు దాన్నా, నేను బిడ్డలు దాన్నా, నీ బిడ్డని తీసుకొచ్చి తెచ్చుకో బిడ్డ నా చేతికి ఇచ్చినావా, ఎటు తిరిగి దాని మాట మీదికి ఉంటుంది అనుకున్నది ఆ తల్లి. వంటశాల ఉన్నది కోడలు నీలమ్మ బిడ్డని ఎత్తుకోనిగా తల్లి కనుక నేను బాల సత్యావతి వంటశాల వేడికైనా రామరకు రామా, వంటశాల వేడికైనా రామరకు రామా, అమ్మా గా తల్లి సత్యవ రామరకు రామా, బిడ్డని ఎత్తుకోని కా తల్లి సత్యవనైనా కోడాలు వేడికైనా రామరకు రామా.
కోడల వేడికి రానవచ్చానమ్మా. కోడలా నీలమ్మ, నీలమ్మ
నీ కోడల మీద మన్ను పోయ్యా. ఓ తిన్నకాడ తినిత్తలేదు, ఓ పన్నకాడ వన్నిత్తలేదు.
ఏడవంటావు?
ఏమంటారా గాడి కొడుకు జ్వరం వచ్చి మంచం మీద మంచం కింద.
అరేలే పాడు.
అయినా మా అత్త మీద మన్ను ఏం ముట్టిందో నిన్న మొన్న ఈ ఊరు మీద మన్ను ఈ ఊరు మీద దుమ్ము.
నీకే సిర్రపల్లానే
ఏ కాదురా మా మా ఊరు అంటానా జగనందపురం.
జగనందపురం.
ఆ పురుడు చేసిరు మొన్న. పురుడు చేసినాక ఇంటికి ఒక్కరు పిలిచి ఇద్దరు వచ్చిర్రు. మొగోళ్ళు అయితే కోటలు తాగి మొల్లరు తెంపుకోడికి వచ్చిరు.
అదేగా ముందరే చెప్పుకుంటారే.
ఓ బుక్ అంత ఎక్కువ పడితే రెండు బొక్కలు పడతాయని ఊరికొచ్చి తిన్న గాడిద కొడుకులు మరి ఇస్తారని ఒక రేవుకి వేయద్దు.
అవ్వా
ఏడవిన బాడకావని అని ఎత్తేసిపోయారు. అన్ని ఎత్తుకపోయి పెంట పొందల వారవత అంత కరిదే గాడి నీకని.
బాబా నువ్వు అన్నం పెట్టే పేరేముంటుంది, పుణ్యమే ఉంటుంది.
ఏం పుణ్యమరా?
అరే వాళ్ళు అన్నం తింటే వాళ్ళు తిన్న ఇస్తారు, మనం తింటే మన పుణ్యలోకం అంటారు.
అంతేనా?
వాళ్ళ తిత్తారే చివరముండా
తిన్న బాడకలో బందుకేసిపోర్రా. ఇప్పుడు మున్సిపాలిటీ బండి వస్తుంది, బయట పెడతారు అన్ని వాడిక చల్ల మారేయాలి. అంత గలీజ్ చేస్తుర్రా, మొత్తం గలీజ్ చేస్తుర్రు.
నేను తాగ
తాను స్థానం తినే గొంగోడు దగ్గర గోసి పెట్టుకుంటా అన్నాడు నీ ఆశ ఉంటుంది.
అగో మా అత్తకేం పుట్టిందో మరి దెబ్బ దెబ్బ ఇంటికాడ షాయి చేస్తుంది ఇంట్లో వంటశాల గదిలో. ఏందో మా అత్తకేం పుట్టిందో ఎందుకో వెళ్తాన్నా అని. రామ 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 రామ.
రామ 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 రామ.
ఏయ్ ముజి పంచుకోండి, నాకు మంచిగా అనిపిస్తలేదు. నేను ఎంత మంచి కొడతాను. ఇక అత్త బయటికైనా రామ కోడలు నీలమ్మ రామ.
అడుగురా కొడనీల మారా.
ఏంది అత్తమ్మ ఆంటీ గారు?
బాబా ఇగోకి అంటే అని నమ్మద్దు.
ఎందుకో
ఎందుకో?
ఎందుకు అంటే పెళ్ళైనాక మూడు నెలలు ఆరు నెలల దాకా అత్తమ్మ అత్తమ్మ
ఆ
aunty
aunty
aunty aunty aunty aunty అంటది. ఇక ఆరు నెలలు దాటుతుందా?
ఆ ఆ
ఆరు నెలలు దాటాక అత్తమ్మ అత్తమ్మ అని ఏడ దాకా అంటది.
ఆ
ఏడ ఎడుతాడు ఓ అత్తలంటే రా
బాగానే ప్రమోషన్ వస్తుంది కదా
ప్రమోషన్ మీకత్తది.
కోడలా నీలవ్వ.
అత్తమ్మ ఎందుకు పిలిచినావు అత్తమ్మ?
మరి నా బిడ్డ పుట్టిన నేటికి ఇరవై ఐదు రోజులు ఒక్కనాడు వచ్చి నా బిడ్డకి ఇట్లా ముట్టుకోలేదు, నా బిడ్డను చూడలేదు.
ఆ ఆ ఆ
చూడకుండా చూడబోద్ది బిడ్డను చూడబుద్ధి కాలే, నువ్వు చూడలే.
ఆ
నన్ను అత్తమ్మా నీ పానం ఎత్తము నన్ను అడగలే.
అటు అటు ఇప్పుడు అటు నేను చెప్పినట్టు
ఏయ్ ఏయ్
అడగకున్నా పర్వాలేదు బిడ్డ, ఇగో నా బిడ్డను ఎత్తుకోవమ్మా.
ఆ
ఏంది అత్తమ్మ నీ బిడ్డని ఎత్తుకొని పేరు చేస్తాను?
నేను అసలు అన్న, నీ ఇసంటి అన్న, నేనే సంసారనా
నేను అసొంటిదా అన్న, నేను ఇసొంటిదా అన్న, నేను సంసార గాడి కొడుక, నేను సంసారి కాబట్టి లంగా అరగాడి కొడుక
కనిపిస్తలే ఆ లోకానికి.
గట్టగా అత్త నన్ను ఎత్తుకోమంటారు. నేను కొడుకుల్లా అన్న, నేను బిడ్డలు అన్న, నేనే కొడుకులు అన్న, నేను మిండల.
నేనా బిడ్డలా అన్న, నేనా కొడుకులా అన్న, నేనా మిండలా అన్న.
నాకెందుకు రా మిండడు పడ ఉన్నోడే బనీటి బతాను శంకరి.
ఓ
గంతే పిలిచినప్పుడు బా కూకుంటాడు.
మంచిదానివే నువ్వు, మంచిదానివే నువ్వు.
నా మగవాడు ఎడ్డోడవ్వా, మొత్తం పెత్తనం పేరుకే ఆయన పెత్తనం అంత నాది.
సాయం పడవరాదు.
ఏమనంటే శంకరి గంతే బో అంటాడు.
ఓ గంతే.
గంతే తిన్నావరా బస అంటే అమ్మ అంటాడు.
అయ్యో
కానీ ఏంది అత్తమ్మ నాకేడ పని తీరుతాంది, పొద్దుగాలెత్తే ఉడిసిందే ఉడుసుడే, చల్లిందే చల్లుడే, ఉడిసిందే ఉడుసుడే.
చల్లిందే సాలుడు, ఊడ్చిందే ఊడ్చుడు.
నూకిందే నూకుడు.
నువ్వుకే ఏంద్రో నూకుడు పాడు, ఏ నూకు నువ్వు కాడా శంకరి, నీ పానం మంచిగా లేదు.
ఆకిలి ఆకిలి
కానీ అత్తమ్మ ఎందుకు ఎత్తుకో అయ్యో ఎత్తుకుంటే అయ్యో గింతే ఎత్తుకుంటే ఓ పోరి మీద మన్ను అవ్వ కర్రీ పోరి తెల్లగా వచ్చింది, పోరి గడ్డ గడ్డ పుట్టింది పిల్ల, నాలుగు కిలో ఉంటుంది పోరి, తక్కువ లేదు.
ఓ పాడు
ఎందుకు పుట్టినాయి దాని గర్భ నా గర్భన పుడితే ఇంకా కర్రీ గర్భన పుట్టింది. ఇగో అయ్యో అత్తమ్మ అయ్యో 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 ఛాయ మాడిపోతా ఛాయ మాడిపోతా.
ఏమైంది
చామాడిపోతా ఎగ్గదానా
స్టవ్ మీద పెట్టాక పొంగినాక మారిపోరా ఎడ్డి గారి.
అంతే.
మారిపోతుంది మారిపోతుంది.
మరి ఇట్లా ఎత్తుకున్నది అట్లా చేతికిచ్చింది. కడుపులోన ముచ్చట కనుకనేమి కనబడని తెలియదమ్మా. ముసలంతనానికి పిల్లని కానీ నేను రోజు గావరిస్తుందో అని కనుక కడుపులో పెట్టుకున్నదా? నా కోడలేడు పోతాను, నా బిడ్డేడు పోతాను, ఇట్లనే ఉంటాను, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఎత్తుకుంటాడు అని మనసు నిమ్మలం చేసుకుని ఆ తల్లిదుడు తన ఉండే గనక పనివాడి గదినైనా పరమాటి గదినైనా పాయిరాల మేడ ఉన్నదా పరమాటి గదినైనా బిడ్డను ఎత్తుకొని తనల్లా రానవచ్చిన బిడ్డను ఎత్తుకొని
బిడ్డను ఎత్తుకొని
ఎత్తుకొని పరమటి గది పావురాల మేడకు వచ్చిందమ్మ. అప్పుడు చూడు కనుక బిడ్డకు నీళ్ళుగా పెట్టి స్నానం పోసుకున్నది. స్నానం పోసి మాడకు పెట్టి కడుపు నిండా పాలిచ్చి మంచి బట్టలు వేసి బిడ్డ వండుకొని తొట్టిలో పండబెట్టింది. తొట్టిలో పండబెట్టి ఆమె కనుక నీళ్ళుగా పెట్టుకుని స్నానం చేసింది. ఆ రోజు శుక్రవారం దేవునింట్లో పోయి దండం పెట్టుకొని అంటాంటే చూడు పారగొట్టే సమయం అంటే బడికి పోయిన పిల్లలు ఇంటికి వచ్చి అల్లైతాను. ఇక్కడ అన్నము కంచములు వేసుకొని కలిపి నోటి కాడబెట్టవేంది. తొట్టెలోని బిడ్డ మేలకొచ్చింది. ఒక్కసారి క్యావు అన్నదమ్మ. ఒక్కసారి క్యావు అన్నప్పుడు కనుక నా బిడ్డకి ఎంత ఆకలి అవుతుందో, నా బిడ్డ లేచిందని ఎత్తిన బుక్క తీసి కనుక కంచంలో వేసి చేయి కడుక్కున్నది. తొట్టె కాడికి ఊరికి వచ్చనే మాయమ్మ. తొట్టె కాడి గురికి వచ్చే చూడు ఆ బిడ్డని తీసుకొని బాబా కట్టుకున్నదమ్మ. బిడ్డ నీకు ఎంత ఆకలి అవుతుంది బిడ్డ అని ఇట్లా సన్నిపాయం నోట్లో పెట్టబోతాను. నోట్లో పెట్టబోయే వరకు ఆ తల్లి కనుక సత్తవ చూడు అప్పటి వరకైనా నిండా నూరేళ్ళు నిండరా దేవుడా.